హర్యానాలో ఉత్కంఠకు తెరపడింది. అధికారం చేపట్టబోయే పార్టీ ఏదో ఖరారైంది. హోరాహోరీ పోరులో హ్యాట్రిక్ విజయం సాధించింది. బీజేపీ నలభై ఎనిమిది సీట్లు గెలిచి మరోసారి విజయ దుందుబి మోగించింది. ఇక కాంగ్రెస్ ముప్పై ఏడు స్థానాలు గెలిచి రెండవ స్థానంలో నిలిచింది. ఇండియన్ నేషనల్ లోక్దళ్ పార్టీ రెండు స్థానాలు, ఇతరులు మూడు స్థానాల్లో గెలిచారు. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ అసలు ఖాతా తెరవలేదు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయం సాధించింది. కాంగ్రెస్ బీజేపీ మధ్య జరిగిన ఉత్కంఠ పోరులో చివరికి బీజేపీ గెలుపొందింది. ఓటర్లు మరోసారి కాషాయ పార్టీ వైపే మొగ్గు చూపారు. తొంభై స్థానాలున్న హర్యానాలో ఈ నెల ఐదున ఒకే విడతలో పోలింగ్ జరిగింది. ఈ ఎన్నికల్లో అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. అయితే ఫలితాల్లో మొదట కాస్త వెనుకంజలో ఉన్నా ఆ తర్వాత బీజేపీ పుంజుకుంది. ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మ్యాజిక్ ఫిగర్ సీట్లలో విజయం సాధించింది. ఇక హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని విజయం సాధించారు. ఆయన లాడ్వా నుంచి పదహారు వేల యాభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆయనపై కాంగ్రెస్ నేత మేవా సింగ్ పోటీ చేశారు. అయితే సీఎం స్వగ్రామం నారాయణ్ గార్లో బీజేపీకి ఎదురుదెబ్బ తగిలింది. అక్కడ కాంగ్రెస్ విజయం సాధించింది. పవన్ సైనిపై కాంగ్రెస్ కు చెందిన షెల్లీ చౌదరి పదిహేను వేల తొంభై నాలుగు ఓట్ల తేడాతో గెలుపొందారు. మరోవైపు ఎన్నికల ముందు రెజ్లింగ్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరిన వినేష్ ఫోగాట్ గెలిచారు. జులానా అసెంబ్లీ స్థానం నుంచి ఆరు వేల పదిహేను ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక మాజీ సీఎం భూపీందర్ సింగ్ హుడా గర్హి నియోజకవర్గం నుంచి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఐదు ఓట్లతో గెలిచారు. హర్యానాలో మరో కీలక నేత ఐఎన్ఎల్డీ నేత అభయ్ చౌతాలా ఓటమి పాలయ్యారు. నాలుగు సార్లు ఎలినాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న ఆయన కాంగ్రెస్ కు చెందిన భరత్ సింగ్ బెనివాల్పై ఓడిపోయారు. భరత్ సింగ్ కు డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై ఐదు ఓట్లొచ్చాయి. అలాగే కైథాల్లో కాంగ్రెస్ నేత రణదీప్ సుర్జేవాలా కుమారుడు ఆదిత్య సుర్జేవాలా విజయం సాధించారు. హర్యానాలో అధికారం చేపట్టడానికి మ్యాజిక్ ఫిగర్ మార్కు నలభై ఆరు సీట్లు గెలుచుకోవాల్సి ఉంటుంది. అయితే బీజేపీ ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన దానికంటే ఎక్కువ సీట్లే గెలుచుకుంది. అయితే ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోటీ నెలకొనగా చివరికి బీజేపీ విజయం సాధించింది. బీజేపీ అగ్రనేతలంతా హర్యానా ఎన్నికలపై పూర్తిగా దృష్టి పెట్టి ప్రచారాన్ని హోరెత్తించారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సహా జేపీ నడ్డా మిగతా నేతలంతా ర్యాలీలు, ప్రచార సభలు నిర్వహించారు. ఓటర్లను ఆకర్షించే ప్రయత్నంలో సఫలమయ్యారని విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు పదేళ్ల బీజేపీ పాలన, అభివృద్ధి, కేంద్రంలో మోదీ త్రీ పాయింట్ ఓ అంశాలపై ప్రచార పర్వాన్ని కొనసాగించింది. దీంతో ఆ పార్టీ విజయం సాధించిందని వివరిస్తున్నారు. ఇక కాంగ్రెస్ బీజేపీని ఎదుర్కోవడంలో విఫలమైందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఒంటరిగా బరిలో దిగిన ఆమ్ ఆద్మీ పార్టీ హర్యానాలో మొదటి నుంచి వెనుకంజలో ఉండిపోయింది. ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. Bureau report, Doordarshan news.